దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయం ముప్పై మూడు నుంచి నలభై వరకు చదువుకుందాం. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగచేసితివి, నీవు నన్ను తల్లడింపచేయ వారిలో ఒకతివై ఉన్నావు. అనగా అరోయేరు మొదలుకొని మిన్నీతుకు వచ్చు వరకు అబెల్కే రామీము వరకును ఇరువది పట్టణముల వారిని నిశ్శేషముగా హతము చేసెను. అట్లు అమ్మోనీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నిలవకుండా అణిచివేయబడిరి. యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు తన కుమార్తె తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనెను. ఆమెగాక అతనికి మగ సంతానమే కాని ఆడు సంతానమే కాని లేదు. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగచేసితివి, నీవు నన్ను తల్లడింపచేయి వారిలో ఒకతివై ఉన్నావు. నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుక తీయలేననగా ఆమె, నా తండ్రి, యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా? నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము. యెహోవా నీ శత్రువులనైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో ననెను. మరియు ఆమె నా కొరకు చేయవలసినదేదనగా, రెండు నెలల వరకు నన్ను విడువుము, నేనును నా చెలికత్తెలును పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గూర్చి ప్రలాపించెదనని తండ్రితో చెప్పగా, అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చెను. గనుక ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండల మీద తన కన్యత్వమును గూర్చి ప్రలాపించెను. ఆ రెండు నెలల అంత అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ఆమె పురుషుని ఎరగనేలేదు. ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలీయుల కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశ
ప్రార్థించుకుందాం. మీలో ఉన్నవారు ఎవరైనా ప్రార్థించ ప్రార్థించండి.
అందరు తలవంచుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా పరిశుద్ధుడా సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును తండ్రి, ఈ నేటి దిన వాక్యమున తండ్రి నీ కుమార్తెనైనా చదివి వినిపించినందును బట్టి స్తోత్రము తండ్రి. నీ కుమార్తెనైనా వాక్యం ఎత్తుతుండగా శిలవ చెంత మరుగుపరుచుకునండి, ఏడంతల ఆత్మచేత నింపి ఆమె నోటి బుర్రగా ఉండి మీరు మాట్లాడమని అడుగుచున్నాం తండ్రి. ఇక్కడ వినిచున్న ప్రతి బిడ్డలకు వినగల చెవులను గ్రహింప మనసును మాకు సంఘమంతటికి దయచేయమని ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మనము న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయము ముప్పై మూడు నలభై ముప్పై మూడు నుంచి నలభై వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ ఎవరి గురించి ఉంది? యెఫ్తా కుమార్తె గురించి ఉంది. యెఫ్తా కుమార్తె ఆమె ఆమెనే ఎందుకు తీసుకున్నారంటే అక్కడ యెఫ్తా కుమార్తె అంటే ఆయన ఇశ్రాయేలు దేశస్థులు దేవుణ్ణి దేవుణ్ణి ఆరాధించేవారు, మన దేవుణ్ణి. కానీ అమోరీయులు ఏం చేసేవారు? విగ్రహారాధన చేసేవారు. అమోరీయులు విగ్రహారాధన చేసేవారు. అయితే అమోరీయులకి ఒక అమోరీయులకి ఇశ్రాయేలుకి గొడవ జరుగుతుంది. గొడవ జరిగేటప్పుడు ఏమైందంటే అమోరీయులు అమోరీయుల అమోరీయులతో ఎవరు గెలిచి వచ్చారు? యెఫ్తా గెలిచి వస్తూ ఉంటే యెఫ్తాకి ఏమై ఏమర్థమవుతుందంటే, నా ప్రభువా, నాకు ఎవరైతే నా ఇంటి ముందర ఎవరైతే నాకు అడ్డుగా వస్తారో వారికి వారిని నీకు బలిగా అర్పిస్తానంటాడు. ఎవరు? యెఫ్తా అంటారు. యెఫ్తాకి ఎవరు ఎవరు తన కుమార్తెనే వస్తుందని యెఫ్తాకు కూడా తెలియదు, తన కుమార్తెనే వస్తుందని యెఫ్తాకు కూడా తెలియదు కదా. అప్పుడు ఏమైందంటే ఒకరోజు అతను అతన్ని తంబుర అంటే బ్యాండ్ మాలలు తీసుకొని అట్లా అంటే ఊరేగింపు చేసుకొని అతన్ని తెస్తున్నారు. ఎందుకు? అమోరీయులతో గెలిచి వచ్చాడు కాబట్టి అతన్ని తీసుకొని వస్తున్నప్పుడు తన కుమార్తె తంబురలతోనూ సితారలతోనూ నాట్యం ఆడుతూ కనిపిస్తుంది. ఎవరికి? యెఫ్తాకు కనిపిస్తుంది కదా. యెఫ్తా యెఫ్తా కనిపిస్తే యెఫ్తా ఏం చేస్తున్నాడు? తన కుమార్తె కనిపించింది అంటే యెఫ్తా ఏమని చెప్పుకున్నాడు? దేవునికి ఏమని ప్రమాణం చేశాడు? ఎవరైతే నాకు ముందుగా అడ్డు వస్తారో వారిని నీకు బలిగా అర్పిస్తా అంటే ఇంకా అతను తన కుమార్తె అడ్డుగా వచ్చింది. అతడు ఏం చేస్తున్నాడు? బట్టలు చింపుకొని ఏడుస్తున్నాడు. ఎందుకు బట్టలు చింపుకున్నాడు? నా కుమార్తె అడ్డం వచ్చింది. ఉన్నది ఎంతమంది? తనకి ఒక కుమార్తె. ఒక కుమార్తె మనకి ఈ లోకంలో ఒక కుమార్తె ఉందంటే ఎంతగా చేస్తామండి? వారిని గారాబంగా పెంచుతాం, చాలా గారాబంగా అంటే చాలా గారాబంగా పెంచుతాం కదా. కానీ ఇంకా యెఫ్తా మాత్రం దేవునికి మాటిచ్చాడు. ఏమని ఇచ్చాడు? ప్రమాణం చేశాడు. ఏమని ప్రమాణం చేశాడు కదా. ఆ ప్రమాణంను అతడు నెరవేర్చుకోవాలని చూస్తున్నాడు. ఎవరు? యెఫ్తా. ఇంకా అని తన కుమార్తెకు తన తండ్రి చెప్పాడు, అమ్మా ఇదిగో నేను దేవునికి ప్రమాణం చేశా. ఏమని చేశా? నేను ఎవరైతే నాకు ఎదురు పడతారో వారిని మొదట బలిగా ఇస్తానన్నాడు. అందుకు తన కుమార్తె ఏం చేసింది? సరేలే అని, సరేలేనన్నా నువ్వు చెప్పినట్లే కానీ కానీ నాకు రెండు నెలల గడువు ఇమ్మని అడుగుతుంది. ఎందుకు? అక్కడ ఉంది ముప్పై ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే ఒకసారి చదివినట్లయితే ఎవరైనా మరియు ఆమె నా కొరకు చేయవలసినదేననగా రెండు నెలల వరకు నన్ను విడువుము, నేనును నా చెలికత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గూర్చి ప్రలాపించెదనని తండ్రితో చెప్పెను. ఏమని చెప్పింది? ఏమని చెప్పింది ఆమె తన తండ్రితో? నాకు రెండు నెలల గడువు ఇమ్మని అని అడిగింది. ఎందుకు అడిగింది? తన స్నేహితులతో కలిసి పర్వతాల పైకి పర్వతాల పైకి అక్కడ కొండల మీద అనుందా, ఆ కొండల పైకి ఎక్కి తన కన్యత్వాన్ని, అంటే అత ఆమె కన్యక కదా, ఆమె కన్యత్వాన్ని తన అంటే తన లాగా చేసు అంటే ఆమె తన జీవితాన్ని కన్యత్వాన్ని వదిలిపెట్టి ఈ లోకాన్ని వదిలిపెట్టి పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతుంది కదా, అందుకని ఆమె నా కన్యత్వంను గూర్చి నేను నా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసుకుంటా అని అని అడుగుతుంది. అంటే వాళ్ళ నాన్న సర్లే అని రెండు నెలల పాటు గడివిస్తాడు. తర్వాత చదివినట్లయితే అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చెను. ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండల మీద కన్యత్వమును గూర్చి ప్రలాపించెను. ఆ రెండు నెలలంతా ఆమె తన తండ్రి వద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కుకొనిన మొక్కబడి చొప్పున ఆమెకు చేసెను. అంటే ఇంకా తన తండ్రి మొక్కుకున్నాడు కదా, దేవునికి ప్రమాణం చేశాడు. ఏమని చేశాడు? నా కుమార్తెను నీకు బలిగా ఇస్తానన్నాడు. అంటే బలిగా ఇస్తున్నప్పుడు ఆమెను బలిగా ఇస్తున్నాడు. దే ఆమె యెఫ్తా కుమార్తె దేవునికి బలిగా ఇస్తున్నాడు. దేవునికి బలిగా ఇస్తున్నప్పుడు దేవు ఏమని ఏమైంది? ఆమె కన్యత్వాన్ని అంటే అంత తీసుకెళ్ళి పెళ్లి చేసుకోకుండా ఏం చేసుకోకుండా ఉంటే చాలు, ఆమెని ఆమె పెళ్లి చేసుకోకుండా ఏం చేసుకోకుండా నా దేవ నా సేవా పరిచర్యలో వాడబడుతుందని దేవుడు చెప్తాడు. ఇప్పుడు యెఫ్తా గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. యెఫ్తా ఎవరిని గెలిచి వచ్చాడంటే ముందర అమోరీయులను గెలిచి మొదట ఏం చేశాడు? ఒక తప్పు చేశాడు యెఫ్తా. ఏమని తప్పు చేశాడు? మనం ఈ లోకంలో ఎన్నో ప్రమాణాలు చేస్తుంటాం, దేవుని తోడు ప్రామిస్ అవన్నీ చేస్తుంటామా చేయమా? చేస్తాం చేస్తాం కానీ అలా చేయకూడదు. ఇప్పుడు యెఫ్తా కుమార్తె యెఫ్తా కుమార్తె ఎలా బలిగా అర్పింపబడింది, అలా మన కుమార్తెలు మన కుమారులు కూడా ఎలా బలిగా అర్పింపబడతారో కూడా మనకు తెలియదు. కాబట్టి అలాంటి ప్రమాణాలు అనేటివి మనం చేయకూడదు. ప్రమాణాలు చేస్తాం, కొంతమంది అయితే అమ్మ తోడు దేవుని తోడు అని చెప్తారు. కానీ దేవుడు దేవుడు తోడులో వేయొద్దని చెప్తున్నాడు. ఎక్కడ చెప్తున్నాడంటే మత్తయి సువార్తలో చెప్తాడు దేవుడు ఒట్లు వేయకూడదని. కానీ మనం ఏం చేస్తున్నాం? అట్లనే వేస్తూనే వేస్తూనే ఉన్నాం. ఒక రోజన్నా ఎవరైనా వేయకుండా ఉన్నారా? ప్రతిరోజు ఎవరైనా వేస్తారు, ఒక్కరోజు కాదకుండా ఎవరైనా వేస్తారు, ఏదో ఒక చిన్న తప్పులైనా వేస్తారు కదా. అలా వేయకుండా ఉండాలి.
ఇంకా ఏంటంటే తన తండ్రి మాట వినింది. ఎవరు? యెఫ్తా కుమార్తె. ఆమె పేరు రాయబడలేదు బైబిల్లో. ఆమె తన తండ్రి మాట వినింది. మనం తండ్రికి కానీ భర్తకు కానీ ఎంతమంది విధేయులై ఉన్నామో ఒక్కసారి గమనించుకోండి. ఆమె తన తండ్రికి ఎంత విధేయురాలైంది, తన తండ్రి మాటని వినింది. తన తండ్రి మాటను విన్నందుకు దేవుడు ఏం చేశాడు? ఆమెకి బలినివ్వకుండా ఆమెకి సేవా పరిచర్యలో వాడబడమని అన్నాడు కదా. తర్వాత ఆమె ఏం చేసిందంటే తన తండ్రిని గౌరవిస్తూ తన తండ్రి మాట వినింది కదా. మూడవదిగా ఆమె తన సంతో సంతోషంగా తన ప్రాణాలను అర్పించింది, సంతోషంగా అర్పించింది. మనం అలా అర్పిస్తామా? అస్సలు అర్పం. నేనెందుకు చనిపోవాలా, నేనెందుకు నేనెందుకు చనిపోవాలా, నేనెందుకు బ్రతకాలా అని అంటారు కదా. కానీ ఆమె మాత్రం తన తండ్రి మాట విని గౌరవిస్తూ ఉంది. కానీ ఇశ్రాయేలు దేశంలో ఈమెని సంవత్సరంలో నాలుగు సార్లు ఈమెను ఆచరిస్తారు, ఈమెను పూజిస్తారు సంవత్సరంలో నాలుగు సార్లు. ఆమె అంటే ఎందుకంటే ఆమె దేవుని మాట వినింది, తన తండ్రి మాట వినింది కాబట్టి ఆమెను అలా గౌరవిస్తారు ఇశ్రాయేలు దేశంలో. మనం ఒకసారి సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో చూసుకున్నట్లయితే, ముప్పై ఒకటో వచనం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును. యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళందరూ కొనియాడబడుతారంట. కొనియాడబడటం అంటే ఏంది? కొనియాడబడటం అంటే ఇప్పుడు ఇశ్రాయేలు ఎలాగైతే ఆమెను పూజిస్తున్నారో అలాగా కూడా మనం కొనియాడబడతామని చెప్తున్నారు అక్కడ. యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారందరూ కొనియ అందం ఎలాంటిది? అందము మోసకరమైనది. మనం ఎలా జీవిస్తున్నాం? నాకు అందం ఉందిలే ఇంకేమి అని అంటున్నారు. సౌందర్యం ఉందిలే నాకేమి, నేను ఒక పెద్ద హీరోయిన్లే అని అనుకుంటారు. కానీ దేవుడు ఆడ మనకేం చెప్పాడు? అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని చెప్తున్నాడు. మనం బైబిల్లోనే చూస్తున్నాం అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని చూస్తున్నాం. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఎలా ఉంది? కొనియాడబడుతుంది కదా. ఇప్పుడు మీరు యెఫ్తా కుమార్తె లాగా ఉన్నారా లేకపోతే ఇంకా ఎలా ఉన్నారో మీరు మీరు పరిశీలించుకోండి ఒకసారి.
మీరు ఎలా ఎంతమంది అయితే మీరు ఎలాగైతే ఉన్నారో అలాగ ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకొని మీ జీవితాలను సరి చేసుకోవాలని ముగించుకుంటున్నాను. లూది అక్క చెప్తాదండి.